రంపూడి బ్రిడ్జ్ని సందర్శించడం జరిగింది మీరు చూసినట్లయితే ఇక్కడ రెండు శిలా పలకాలు ఉన్నాయి ఒక దాని మీద రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలోనే దీనికి శంకుస్థాపన చేశారు అనేటువంటి అంశం మనకు అర్థమవుతుంది ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటాను రెండవ పల శిలా పలకం వేసి కమెన్స్మెంట్ ఆఫ్ అంటే పని ప్రారంభం అని చెప్పి వారు అక్కడ శిలాపలకం వేయడం జరిగింది అందరూ కూడా నవ్వుతారు ఎందుకంటే ఎవరు ఎక్కడ కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అని చెప్పి ఇంతవరకు శిలాపరకు వేసినటువంటి దాఖలాలు దేశంలోనే లేవు రాష్ట్రం వదిలేసేయండి దేశంలోనే లేదు అంటే ఎక్కడికెక్కడ రాజకీయ ప్రజా శ్రేయస్సు కంటే కూడా రాజకీయ లబ్ధి మీద ఎక్కువ దృష్టి పెట్టినటువంటి విధానం మనకి సుస్పష్టంగా దీని మాధ్యమంగా మనకు అర్థమవుతుంది పీడీ గారిని కూడా ఇవాళ ఇక్కడికి పిలిచా వారితో కూడా మాట్లాడటం జరిగింది దగ్గర దగ్గర వంద కోట్లతోటి మొరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ టూ వన్ సిక్స్ ఏ నేషనల్ హైవేలో అంతర్భాగంగా ఈ యొక్క బ్రిడ్జ్ని కూడా కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది దీనికి వంద కోట్లు అవుతుంది ఇది ఈ బ్రిడ్జ్ యొక్క పనులు ఆగస్ట్ పదిహేను కల్లా ఈ బ్రిడ్జ్ని ప్రారంభోత్సవం చేసుకోవచ్చు అని చెప్పి పీడి గారు చెప్పారు అయితే దానికి సంబంధించినటువంటి సర్వీస్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో ఊరికే ఒక్క లేయర్ బ్లాక్ టాపింగ్ చేశారు ఎందుకంటే ఉన్న ట్రాఫిక్ కంజెస్టెడ్ కాబట్టి మూవ్ అవ్వాలని రాబోయే కాలంలో ఒక నెల పాటు ట్రాఫిక్ డైవర్ట్ చేసి మిగిలిన లేయర్స్ కూడా ఈ సర్వీస్ రోడ్స్లో వేసి దీన్ని పటిష్టం చేస్తామని చెప్పి టీడీ గారు కూడా చెప్పడం జరిగింది కనుక రేపు ఆగస్ట్ పదిహేడున ఈ బ్రిడ్జ్ ఓపెనింగ్ ఇంకొక నెల నెల పదిహేను రోజుల తర్వాత సర్వీస్ రోడ్స్ కూడా క్లియర్ అయిపోతాయి ఇప్పుడు ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యకి ఇది ఒక మంచి పరిష్కారం ఇందు మూలంగా మనకు అర్థమయ్యేది విషయం కూడా ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం సైతం దేశంలో దేశాన్ని మనం అభివృద్ధి పదంలో నడిపించాలని పదే పదే నరేంద్ర మోడీ గారు పదకొండవ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఐదవ స్థానానికి తీసుకుని రావడం జరిగింది అదేవిధంగా రాబోయే కాలంలో మేము మూడవ స్థానానికి తీసుకువెళ్తామని చెప్పి ప్రధాని గారు చెప్పారు అయితే మూడవ అతి గొప్ప ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని మనం మలుచుకోవాలంటే మౌలిక వస్తువులు చాలా చాలా అవసరం రోడ్లు కావచ్చు పోర్ట్లు కావచ్చు ఎయిర్పోర్ట్లు కావచ్చు రైల్వేస్ కావచ్చు కనుక అందులో భాగంగా ఎంత బ్రహ్మాండంగా ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుందో ప్రజలందరూ కూడా గమనించాలి రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి ముందు రోజుకి పన్నెండు నుండి పదమూడు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం మాత్రమే జరిగితే ఇవాళ రెండు వేల పద్నాలుగు నుండి ఇవాళ వరకు అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానిగా నితిన్ గడ్కరీ గారు రైల్వేస్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ బాధ్యత చేపట్టిన తర్వాత రోజుకి ముప్పై కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం జరుగుతుంది అందులోని ఎంత బ్రహ్మాండంగా రోడ్లు ఉన్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు కనుక దేశ శ్రేయస్సు ప్రజల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి కేంద్రం ఊరిగా బస్ మీట్లు పెట్టి చెప్పడం లేదు నాకు అలవాటు లేదు దీనికోసం ఎంత కృషి చేశానో నాకు తెలుసు రాజమండ్రి ప్రజలకు తెలుసు ఇక్కడ శంకుస్థాపన చేసింది ఎప్పుడు చేసామో చేస్తా తెలుసు శాంక్షన్ చేసి శంకుస్థాపన చేస్తూ ఉండదు ఇది తర్వాత ఓపెనింగ్ చేసినప్పుడు ఓపెనింగ్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళని కలిపి చేస్తారు ఇది పద్ధతి అలాగే అక్కడ వర్క్ కమెంట్స్ చేసాం ఏదో ఇలా లైన్ యాక్టివేట్ చేసాం ఎవరు కూడా ఇట్లా చేస్తారు చిలా పలకాలి ఏదైనా అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తా నేనే వాటి గురించి మాట్లాడదొచ్చుకున్నా చేయించే నాకు తెలుసు రాజమండ్రి ప్రజలు దీనికోసం ఎన్ని రోజులు కృషి చేస్తే ఈ ఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేయించామో నాకు తెలుసు